హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరితో చపాతీలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొరలుగా వస్తాయండి. చూసారు కదా, ఇలా రెండు పొరలుగా వస్తాయి. వీటిని ఏదైనా చట్నీతో అయినా లేకపోతే వెజ్ కర్రీస్తో అయినా నాన్ వెజ్ కర్రీస్తో అయినా తీసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ కొబ్బరి చపాతీలు ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కొబ్బరి చపాతీ కోసం ఒక చెక్క పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరిని ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి షెల్ నుంచి కొబ్బరి అనేది ఈజీగా సెపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు పీలర్ కానీ నైఫ్ కానీ తీసుకుని కొబ్బరి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసుకోవాలి. గ్రేటర్ తీసుకుని చిన్న హోల్స్ ఉన్న వైపు నుంచి కాకుండా ఇలా పెద్ద హోల్స్ ఉన్న వైపు నుంచి కొబ్బరిని తురుముకుని తీసుకోవాలి. ఇలా కొబ్బరిని తురుముకున్న తర్వాత ఈ కొబ్బరి ఎంత వచ్చిందో కొలుచుకుని తీసుకోవాలి. ఇక్కడ కొబ్బరి ఒక కప్పు వరకు వచ్చింది. ఇలా తీసుకున్న కొబ్బరిని మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. చూసారు కదా వీడియోలో, ఇలా మెత్తని పేస్ట్లా రుబ్బుకోవాలి. కొబ్బరిని తురుముకుని మిక్సీ పట్టుకోవడం వల్ల చిన్న చిన్న ముక్కల్లాంటివి లేకుండా మెత్తగా పేస్ట్ లాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని పాన్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఇలా నీళ్లను వేసుకుని ఈ నీళ్ళని నేను కొలిచి తీసుకుంటున్నానండి. ఇందులోకి 2 కప్పుల వరకు నీళ్లు పడతాయి. ఒక కప్పు నీళ్లు వేసుకుని రెండో కప్పులో ఇలా కొద్దిగా సగానికి తగ్గించి వేస్తున్నాను. ఈ సగం నీళ్లు కొబ్బరిని మిక్సీ పట్టుకున్నప్పుడు నేను వేసాను కాబట్టి ఇలా కొద్దిగా ఇక్కడ నీళ్ళనైతే తగ్గించుకుని వేస్తున్నాను. మొత్తం మీద 2 కప్పుల నీళ్ళైతే ఇందులో పట్టాయి. 2 కప్పుల నీళ్ళకి 2 కప్పుల బియ్య పిండిని వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే నీళ్లను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. గరిటతో కలుపుకుంటూ బియ్యపిండిని వేసుకోవాలి. ఇక్కడ మీకు కొంచెం ఇలా గట్టిగా అనిపిస్తున్నా సరే నీళ్ళు క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేసామంటే ఆ వేడికి బాగా మగ్గిపోతుంది బియ్యపిండి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే పిండి పూర్తిగా చల్లారలేదు, కొద్దిగా గోరువెచ్చగా ఉంది. ఈ పిండిని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఇలా మీకు కొంచెం గట్టిగా అనిపిస్తున్నా కలుపుకునేటప్పటికి మనకి చక్కగా ఈ పిండి చపాతీ ముద్ద ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండి మరీ గట్టిగా కూడా ఉండదు, అలా అని సాఫ్ట్గా కూడా ఉండదండి. మన చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఈ పిండి కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దలోంచి కొద్దిగా పిండిని తీసుకోవాలి. పిండి ముద్దపై కొద్దిగా బియ్య పిండిని వేసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ చేసినట్టు గట్టిగా ఒత్తుకోకుండా కొద్దిగా పై పైనే ఒత్తుకుంటే మనకి చపాతీ అనేది ఈజీగానే వచ్చేస్తుంది. చపాతీ రౌండ్గా ఈవెన్గా రావడం కోసం ఏదైనా డబ్బా మూత తీసుకోవాలి, షార్ప్గా ఉన్నది. ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే ఇలా మనకి చక్కగా రౌండ్ చపాతీ అనేది వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న చపాతీ మరీ మందంగా చేసుకోకూడదు, అలా అని మరీ పలుచగా కాకుండా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేసుకోవాలి.
ఇలాగే మొత్తం చపాతీలన్నింటినీ మనం ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. చపాతీ కొంచెం పెద్దగా కావాలి అనుకుంటే కొంచెం పెద్ద డబ్బా మూతను తీసుకుని కూడా మీరు ప్రెస్ చేసుకుని తీసుకోవచ్చు. ఇలాగే మొత్తం అన్ని చపాతీలను ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చపాతీలన్నీ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు అలాగే వదిలేస్తే పైన మనకి గట్టిగా అయిపోతాయి. పాన్ హీట్ అయిన తర్వాత చపాతీలను వేసుకుని కాల్చుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత మాత్రమే చపాతీని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1-2 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. కొంచెం వేడెక్కిన తర్వాత రెండో వైపు కూడా తిరగవేసుకుని కాల్చుకోవాలి. ఈ చపాతీలు మనం రైస్ ఫ్లోర్తో చేసుకుంటున్నాం కాబట్టి డార్క్ కలర్ రావండి, ఇలా కొద్దిగా వైట్ కలర్లోనే ఉంటాయి. బియ్య పిండితో చేసుకున్న ఈ చపాతీలు ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చక్కగా పొంగుతూ వస్తాయి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా తిరగవేసుకుని రెండు వైపులా కాల్చుకుని తీసుకోవాలి. ఇలాగే మొత్తం చపాతీలన్నింటినీ మనం కాల్చుకుని తీసుకోవాలి. చూసారు కదా, మీరు కూడా ఒకసారి కొబ్బరి చపాతీలను ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి చపాతీలు అయితే వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా ఇలా పొరలు పొరలుగా వస్తాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. అసలు ఆయిల్ ఏమాత్రం వేయకుండా చేసుకున్న ఈ కొబ్బరి చపాతీలు ఏ చట్నీతో తీసుకున్నా అలాగే ఏ కర్రీతో తీసుకున్నా సరే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసేయండి. Thanks for watching.